ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం ఇరవై తొమ్మిది. గ్రంథపారాయణ మహత్యము. శ్రీ సాయి ఇలా అన్నారు: నా చరిత్ర గానమే నీకు శ్రేయస్కరము. అది ఈ భూమిపైన నా అవతార కార్యం యొక్క పరిపూర్ణతే. భావయుక్తంగా నా చర్యలు, సూక్తులు, గుణాలు మరియు విభూతులను గానం చేసేవారిని నేను సంపూర్ణంగా రక్షిస్తాను. భక్తి శ్రద్ధలతో నన్నంటి పెట్టుకునే నా భక్తులకు నా చరిత్ర పారాయణ వలన సంతోషం కలగటం సహజమే. నా మాట నమ్ము. విశ్వాసంతో నన్ను కీర్తించి నా లీలలు గానం చేసేవారికి పూర్ణమైన ఆనందము, శాంతి ప్రసాదిస్తాను. విశ్వాసంతో నన్ను కీర్తించి సంపూర్ణంగా నన్ను శరణు పొంది ఎప్పుడూ నన్నే గుర్తుంచుకొని ధ్యానించే వారికి మోక్షం ఇవ్వటమే నా వ్రతము. నా లీలలు, నా చరిత్ర తలుచుకుంటూ నన్నే ధ్యానిస్తూ నా పైన భక్తి కలిగి నా నామం జపించే వారికి ఇంద్రియ విషయాలపైన విశ్వాసం ఎలా ఉంటుంది? నా చరిత్ర విన్నంత మాత్రాన ఎవరినైనా మృత్యుముఖం నుండి రక్షిస్తాను. అతనికి వ్యాధి నివారణ అవుతుంది. భక్తి శ్రద్ధలతో నా చరిత్ర శ్రవణం చేసి దానినే మననం చేస్తే నీకు శాంతి లభిస్తుంది. దేహాత్మభావము మరియు ద్వైత దృష్టి నశిస్తాయి. ఏకాగ్రమో పూర్ణమో అయిన భక్తి వలన చిత్రమంతా దివ్యశక్తి మండలం అవుతుంది. చరిత్ర పారాయణకు శ్రీ సాయి ఎంతటి ప్రాధాన్యతనిచ్చారో పై వాక్యాల వలన మనకు తెలుస్తుంది. అంతేగాక ఈ గ్రంథపారాయణ చేసిన వారిని శ్రీ సాయి ఎంతగా అనుగ్రహించారో కూడా ఈ క్రింది భక్తుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. అది పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి ఇరవయవ తేదీ శ్రీ సాయినాథుని జీవిత చరిత్రను మూడు సప్తాహాలు పారాయణ చేయాలనుకుని మొదటి సప్తాహం పూర్తి చేసి బాబాకు నైవేద్యం పెట్టి హారతిచ్చి రెండు రూపాయల ఇరవై ఐదు పైసలు సమర్పించుకున్నాను. ద్వితీయ సప్తాహము ప్రారంభిస్తూ, సాయిబాబా, నువ్వు నా పూజా పారాయణలతో నిజంగా సంతృప్తుడవైతే నాకు నీ నుంచి నిదర్శనం కావాలి అని ప్రార్థించాను. ఆ రోజు రాత్రి ఏడు గంటల సమయంలో మా అబ్బాయి పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చి, శ్రీ సాయి మన ఇంటికి వచ్చారు. ఏడు గంటల ప్రాంతంలో సాయి వలె తలకట్టు వేషంతో వచ్చి మీ పేరు పెట్టి పిలిచి అమ్మను ఉన్నారా అని అడిగారు. నేను మీరింకా రాలేదని చెప్పాను. ఆయన నా కేసి చూసి, రా శ్రీనుబాబు, ఎందుకు భయము అన్నారు. నా పేరు మీకెలా తెలుసు అంటే, నాకు నీ పేరు మీ నాన్న పేరు కూడా తెలుసు అన్నారు. అమ్మతో నేను యాత్రకు వెళ్తున్నాను. మీ వారు పూజ చేసి బాబా పటం వద్ద పెట్టిన దక్షిణ రెండు రూపాయల ఇరవై ఐదు పైసలు తీసుకురా అన్నారు. తెచ్చిస్తే తీసుకుని నన్నెందుకు ఎప్పుడూ నిందిస్తావు? మీ వారు రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు అన్నారు. నీ మీ పేరేంటి అంటే నేను వచ్చి వెళ్ళానని చెప్పు, మీ నాన్న కనుక్కుంటాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు అని చెప్పాడు. నేను కోరినట్లు బాబా దర్శనము నిదర్శనము కూడా ఇచ్చారు. మీ వద్ద నుంచి శ్రీ సాయి leelamrutham తెప్పించుకొని పారాయణ పూర్తి చేసేసరికి ఉద్యోగంలో సమస్యలు సులభంగా విడిపోయాయి. రద్దు కాబోయిన ఉత్తర్వులు నాకు అనుకూలమైనాయి. అన్నిటా నాకు విజయమే లభిస్తుంది. ఇంట్లో అందరము సాయి భక్తులమై సాయి చరిత్ర నిత్యపారాయణ చేస్తున్నాము అని శివరామయ్య నెల్లూరు నుంచి రాస్తున్నారు.